Hi friends, welcome to my channel Radha Krishna Telugu nine channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను బీరకాయ రోటి పచ్చడి చేసిన ఫ్రెండ్స్. ఎట్లుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలు, ఒక చిన్న కామెంట్ అయితే మర్చిపోకుండా పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో ఇంత ఇంతమంది చూసారని నేను తృప్తి పడతానండి, ఓకేనా? ఈ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే మిరపకాయలు కొన్ని తీసుకున్నాండి, రెండు టమాటాలు, కొంచెం బీ బీరకాయలు చూడండి ఎంత పొట్టు వచ్చిందో నాకు మొత్తం తీసినండి పొట్టు అయితే. ఇంత పొట్టు పడేయటం ఎందుకు అన్నట్టుగా పిల్లలు మమ్మీ ఈ బీరకాయ పొట్టుతో పచ్చడి చేస్తే బాగుంటుంది మమ్మీ చెయ్యి అంటే చేసినండి. నిజమే కదా ఫ్రెండ్స్, ఇంత పొట్టు తీసి పడేస్తే అందులో ఏం ప్రోటీన్స్ ఉంటాయండి కూరలో, ఏముండవు కదా, ఫైబర్ అంతా ఈ పొట్టుకి పొట్టుకే ఉంటుంది. నేను ఎప్పుడు ఇంత పొట్టు తీయనండి అసలుకి, మామూలు శుభ్రంగా కడిగి కొంచెం పై పైన మామూలు తీసి కర్రీ చేస్తా, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ ఇదంతా ఇదంతా తీసారు, కూర టేస్ట్ ఏమనిపించలేదండి. అందుకే ఈ పచ్చడి ఇది పచ్చడి చేసినాక పిల్లలు అయితే ఈ పచ్చడితో తిన్నారు, నేను కూడా ఈ పచ్చడితో తిన్నాండి. నాకు మంచిగా అనిపించింది, అరే ఎప్పుడు ఇట్లనే పచ్చడి చేసుకోవాలి, కూర కంటే పచ్చడి మంచిగా ఉంది కదా అనిపించింది నాకు. ఇంకా పొట్టు శుభ్రంగా క్లీన్ తీసిన తర్వాత శుభ్రంగా వాష్ జాలీలో వేసుకొని వాష్ చేసినండి. మిరపకాయలు నూనెలో వేయించి పక్కకు పెట్టుకున్నా. దీని తర్వాత టమాటాలు రెండు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, బీరకాయ పొట్టు నూనె కొంచెం నూనె వేసి ఫ్రై చేసినండి, పక్కకు పెట్టిన. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు దానికి కూడా. ఇవైతే నేను మొత్తం చూడు అసలు నూనె లేదు నా మూకుడుకి అయితే, చూసారా? ఇట్లా ఇట్లనే వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకుంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది, ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ తినలేదు అనే ఫీలింగ్ వస్తుంది, ఓకేనా? బీర నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఈ మూడు వేయించుకొని పక్కా పెట్టుకున్నా. గిన్నెలు కడగాలి ఫ్రెండ్స్, గిన్నెలు చాలా ఉన్నాయి, అవి కడుక్కోవాలి. ఇంక ఇంట్లో ఇల్లంతా సదురుకోవాలి, చాలా పని ఉందండి ఈరోజు, మస్తు పని ఉంది. మా ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, వీళ్ళిద్దరితోటి ఇంట్లో పని, వంట చేసుకున్నాడు ఎట్లా అవుతుందో ఏమవుతుందో చూడాలి ఈరోజు. నాకైతే టైం వచ్చేసి టూ వన్ వన్ అవుతుంది ఇప్పుడు నేను పచ్చడి చేసేటప్పుడు టైము. ఇక ఈ పచ్చడి అంతా ప్రిపేర్ చేసుకొని పక్క పెట్టే వరకు మా చిన్న పాప పడుకుందండి, పాపం అన్నం తినకుండే. ఇక తనని లేపి అన్నం తినిపించి మళ్ళీ పడుకోబెట్టిన. ఈ పచ్చడిని చిన్న నేనైతే ఫ్రెండ్స్ మీకు ఒక ముఖ్య విషయం ఏంటంటే సాల్ట్ తక్కువ తినండి ఫ్రెండ్స్. సాల్ట్ తింటా సాల్ట్ ఎక్కువ తినటం వల్ల అన్ని సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి అంట, లేనిపోయిన రోగాలు వస్తున్నాయి అంట. సాల్ట్ తక్కువ తినండి. సాల్ట్ ఉప్పు కారం ఎక్కువ తింటే బలం వస్తుంది అనుకోబాకండి ఫ్రెండ్స్. ఉప్పు కారం ఎక్కువ తింటే బలం రాదు, రోగాలు వస్తాయి. ఫ్రూట్స్ ఎక్కువ తింటే ఎనర్జీ వస్తుంది, బలం వస్తుంది, ఓకేనా? నేను ఎవరికైనా కర్రీ చేస్తే రాదక్క కర్రీలో ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏం తిండి తింటుంది అంటారు. కానీ ఎవరు ఏమనుకున్నా నేను పట్టించుకోను. నా కూరల్లో ఉప్పు తక్కువ ఉంటుంది, కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, అంతే. నేను పట్టించుకోనండి. వాళ్ళకి కావాలని వస్తే నేను వేస్తాను అంతే. వాళ్ళు తిన్నా ఒకటి తినకపోయినా ఒకటి. వాళ్ళ గురించి నేను ఉప్పు కారాలు ఎక్కువ వేయలేను కదా. మా పిల్లలు ఎట్లా తింటారో వాళ్ళకి ఎట్లా ఇష్టమో అట్లనే వండి పెడతా నేను. నా ఇష్టానికి కూడా నేను వండుకోనండి. వాళ్ళ ఇష్ట వాళ్ళ ఇష్టంగా తినే ఫుడ్డే నేను ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. ఈ పచ్చడి కూడా వాళ్ళు చేయమంటేనే చేస్తానండి నేను. పని అంతా చాలా ఉంది కానీ వాళ్ళు తింటున్నారు కదా అన్నట్లుగా పిల్లల కంటే ఎక్కువే ఉందండి. వాళ్ళు ఏది ఇష్టంగా తింటే అది చేసి పెట్టాలి అంతే. అందులో మళ్ళీ ఇది ఫైబర్ ఫుడ్ కదా, కొంచెం ఫైబర్ మంచిగా ఉంటుంది. పీచు పదార్థాలు అనేవి ఉంటాయి కదండి. బీరకాయ పొట్టు అనేది చాలా మంచిదంట హెల్త్కి. బీరకాయ కర్రీ కూడా చాలా మంచిది, ఓకేనా?
ఇంకా చేస్తున్నా, రోట్లో దంచుతున్నా ఫ్రెండ్స్. మాకు పెద్ద రోలు ఉంది కానీ బయట ఉంది, ఈ చిన్న రోట్లోనే దంచుతున్నా. ఈ పచ్చడి చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి అండి. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.